హాయ్, హలో అందరికి నమస్తే అండి. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాం మనం, విజయవాడలో ఉన్న AmbedkarStatue దగ్గర పరిస్థితులు బాగలేవు, అక్కడ నీట్గా లేదు, క్లీనింగ్ లేదని. ఈరోజు నేను అక్కడికి వెళ్ళి చూశానండి. వెళ్ళంగానే ఫస్ట్ ఫౌంటైన్ ఇది చూశాను. ఇది ఫస్ట్ ఫౌంటైన్. ఫస్ట్ ఫౌంటైన్ దగ్గర వాటర్ అయితే లేవు, కానీ ఇలా డస్ట్గా ఉంది, మురికిగా అంతా ఉందన్నమాట. చూశాను, ఫస్ట్ ఫౌంటైన్ దగ్గర చాలా వాటర్ లేకుండా నిరుపయోగంగా ఉంది. అది క్లీనింగ్ అంత చేయలేదు. చూడొచ్చు మీరు, అంత క్లీనింగ్గా లేకుండా చూడ మట్టి అంతా అలాగ పేరుకుపోయి ఉండడం, వాటర్ సరిగ్గా అది క్లీన్ చేయకపోవడం, మెయింటెనెన్స్ లేకపోవడం అనేది మనకు కనిపిస్తుంది. సో ఇది ఫస్ట్ ఫౌంటైన్ అనమాట. మనం స్టార్టింగ్ ఎంటర్ అవుతుంగానే ఫస్ట్ ఫౌంటైన్ ఫౌంటైన్ అనేది. తర్వాత సెకండ్ ఫౌంటైన్ దగ్గర ఇప్పుడిప్పుడే కొన్ని పనులు అనేది క్లీన్ చేయడం, అంబేద్కర్ స్మృతివనంలో కొన్ని పనులు అనేది కూడా చేస్తున్నారు. చూడొచ్చు మీరు. ఇగో ఇక్కడ ఆ పైపులు మొత్తం మొత్తం ఓపెన్ చేశారు. డ్రైనేజ్ ఏదో వాటర్ కూడా క్లీనింగ్ చేస్తున్నారు. చూడొచ్చు. విగ్రహానికి కూడా కాంస్య విగ్రహం కాబట్టి పెయింటింగ్ అక్కడక్కడ కూడా పోయినట్టు కనిపిస్తుంది. చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. ఆ లెగ్ దగ్గర వైట్ స్క్రాచెస్ ఉన్నాయి. ఇది చూడొచ్చు. ప్రస్తుతం పరిస్థితి ఏంటంటే AmbedkarStatue Vijayawada లో ప్రజెంట్ సిచ్యువేషన్ అండి. ఈ రోజు డేట్ వచ్చేసి ఐదో తారీఖు నవంబర్.